హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా morning routine అయితే చూపిస్తాను. నేను క్యాప్సికమ్ టమాటా కర్రీ అయితే చేశాను. ఈ క్యాప్సికమ్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. Carbohydrates, protein, fibre, vitamin C ఇట్లాంటివన్నీ ప్రోటీన్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. మధ్య మధ్యలో ఈ విధంగా చపాతీలో కానీ రైస్లో కానీ మనం క్యాప్సికమ్ చేసుకుంటూ ఉంటే పిల్లలకి కూడా అలవాటు అవుతుంది. ఇట్లాంటివి మనం చేసి పెడతా ఉంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతూ ఉంటుంది. దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా ఫైబరు, ప్రోటీన్ అన్నీ కావాల్సిందే కదా మన బాడీకి. ఏది లేకపోయినా ఏది తక్కువగా ఉన్నా కానీ మనం జీవించటం కష్టం కదా. ఏదో కర్రీస్ ఏయో వండేసుకుని అయిపోతుంది. మధ్య మధ్యలో ఇట్లా మనకి ఉపయోగపడేవి కూడా మధ్య మధ్యలో ఆకుకూరలు కానీ, క్యారెట్, బీట్రూట్ కానీ, క్యాబేజీ ఇవన్నీ మధ్య మధ్యలో చేస్తూ ఉంటే బాగుంటుంది అన్నమాట. అలవాటు కూడా పిల్లలకి ఆ పప్పు ఇంకా వంకాయ, బెండకాయ ఇవే కాకుండా మధ్య మధ్యలో ఇట్లా చేసుకుంటూ ఉంటే వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది. ఈ మధ్యలో అయితే అసలు ఆ బస్సు యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి కదండి. అసలు చాలామంది ఫ్యామిలీలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక ఫ్యామిలీలో అయితే ముగ్గురు అక్క చెల్లెళ్ళు అయితే చనిపోయారు. అసలు వాళ్ళ పేరెంట్స్ అయితే ఎంత బాధపడుతున్నారు, అసలు చాలా ఇబ్బంది బాధపడుతున్నారు. అసలు ముగ్గురు పిల్లలంటే ఒకే కుటుంబంలో అసలు వాళ్ళు ఎన్ని రోజులు బాధపడుతున్నా కానీ అసలు వాళ్ళ గుర్తులు కానీ వాళ్ళ ఇది కానీ అసలు మర్చిపోలేరు కదా. వాళ్ళు మంచిగా చదువుతారంట. వాళ్ళ ప్రిన్సిపల్ కూడా చాలా ఇదిగా చెప్తుంది అసలు. పాపం అసలు ఒక డ్రైవర్ నిర్ల నిర్లక్ష్యం వల్ల అట్లా డ్రింక్ చేసి తాగటం వల్ల ఏమో తెలియదు కానీ అసలు ఆ డ్రింక్ చేసి తాగటం వల్ల చాలామంది కుటుంబాలు అయితే బాధపడుతున్నారు. ఒకసారి గుర్తించి అట్లా డ్రింక్ చేయకోకుండా మంచిగా డ్రైవ్ చేసి మీ ఫ్యామిలీస్కి వేరే వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అసలు ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారో తెలియదు. అసలు అట్లాంటివి ఈ మధ్యలోనే చాలా యాక్సిడెంట్లు అయినాయి. అసలు బస్సులే ఎక్కువ శాతం అయితే బస్సులే బస్సు యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. ఆ బస్సు ప్రయాణం కూడా మనం ఇంకా మంచిగా వెళ్తామని కూడా ఆ బస్సు ప్రయాణం కూడా మనకు నమ్మకం లేదనమాట. ఎప్పుడు ఆటోలు ఎక్కకూడదు అని అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు బస్సు ప్రయాణం కూడా నా భయంగానే ఉంది.
చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా డ్రైవ్ డ్రైవ్ చేయండి. లేడీస్ కూడా స్కూటీ వేసుకెళ్ళేటప్పుడు కానీ కారు కానీ చాలా జాగ్రత్తగా చేయండి. మాకు ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ వెనకాల వచ్చేవాళ్ళు కానీ ఎదురొచ్చేవాళ్ళు కానీ చెప్పలేము. ఇంకా అది ఇంకా టైం అనుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి పౌడరు ఫ్రై చేయటానికి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండు కొబ్బరి, కొంచెం కారం ఇట్లా చేసి పెట్టుకోవడం వల్ల ఫ్రైల్లోకి మనకి మార్నింగ్ టైంలో లంచ్ బాక్సులు చేస్తా రెడీ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు హడావిడి లేకుండా ఇవన్నీ చేసి చేసి చేయాలంటే ఆలస్యం అయిపోతుంది కదా. అందుకు ముందుగానే ఇట్లా తయారు ఖాళీ ఉన్నప్పుడు రెడీ చేసి పెట్టుకుంటే త్వరగా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొబ్బరి వేస్తాం కాబట్టి ఆ వెల్లుల్లి జీలకర్ర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అసలు. ఈరోజు వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Okay, bye friends. మా ఇంటి దగ్గర ఈ విధంగా ఉందని చూపిస్తున్నాను అంతే. ఇక్కడ గేద గొర్రెలు కనిపిస్తున్నాయని.